ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి నేను పార్టీకి ఫండ్ ఇస్తూనే ఉన్నాను కానీ పార్టీ మాత్రం నాకు టికెట్ ఇవ్వడం లేదు ఈసారి నాకు టికెట్ ఇవ్వాల్సిందే సార్ నాకు స్టేట్ లో ఎక్కడ టికెట్ ఇచ్చినా గెలిచే సత్తా ఉంది స్టేట్ లో అన్ని సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి బీఫామ్ కూడా ఇచ్చేసాం కానీ ఒక్క సీట్ అవకాశం ఉంది మా చర్లా నామినేషన్ వేస్తే చంపేస్తారు సార్ ఆ రాజప్ప బతుకుంటే వచ్చే ఎలక్షన్ ట్రై చేసుకుంటా సార్ ఈసారి కూడా మాచర్లో చర్లో యునాని కొత్తగా జిల్లాకు వచ్చే కలెక్టర్ కోసం ఎంఆర్ఓలు ఆర్డీఓలు ఎంతో ఆత్రుతగా ఎదురు చూస్తున్నారు జరగన పెళ్లికి పందిరేసినట్టు ఏంటి ఆడావిడి కలెక్టర్ రాడు ఇక్కడికి రాకముందే మాచర్లు వచ్చి రాజప్తో పెట్టుకున్నాడు మా ఓడిచ్చిన వార్నింగ్ కి ఈ పాటి జిల్లాయే కాదు స్టేట్ దాటి మారిపోయి ఉంటాడు సరే సర్లే ఫ్లో ఉందంటాం అవును ఈ బుక్ దేనికి ఫార్మాలిటీ సార్ ఫ్రెష్ గా ఉన్నాయి తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు ఎలాగో మా వాడు ఆ నేస్తాడు రేపెళ్లి శ్రద్ధాంజలి కట్టించవచ్చు మళ్ళీ కొత్త బొక్క ఎందుకు బొక్క ఎలా కంగ్రాచులేషన్ సార్ ఐఎమ్ జయశంకర్ ఎండిఓ సత్తనపల్లి థ్యాంక్ యూ కట్ట శ్రీహర్ సార్ ఆర్డీఓ తెనాలి థ్యాంక్ యూ వెల్కమ్ సార్ నారాయణ ఎమ్ఆర్ఓ మాచర్ల ఓ మాచర్ల అయితే నాకు మీతో చాలా పని ఉంది టచ్ లో ఉండు ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ నేను చెప్పాలిగా నాకు చెప్తున్నాడు ఏంటి సార్ సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ డీల్ చేస్తారు కానీ మీరేం సార్ రాగానే గొడవలకు దిగారు ఇల్లు వస్తాను సార్ ఏంటి నారాయణ గారు కుర్రాడు మనోడేనా మంచి ఫైర్ మీద ఉన్నాడు నీ లాజిక్ కరెక్ట్ కానీ సీఎం ఫైటిలేజ్ చేస్తే విజిల్స్ కొడతారు పార్లమెంట్ లో ఫైర్ చేస్తే క్లాప్స్ కొడతారు సివిల్ సర్వెంట్స్ అంటే అందరూ సాఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ ఇన్ కమర్షియల్ అమ్మా ఏం చేద్దాం మరి చెప్పు బ్రో ఏం చెప్పు బ్రో సూపర్ బ్రో కొడతారు ఫస్ట్ పోస్టింగ్ పైగా యంగ్ ఆఫీసర్ జిల్లాలో ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ మీరు చార్జ్ తీసుకోక ముందే మీ చర్యలు చర్చలకు దరితీసాయి దీనిపై మీ కామెంట్ ప్లీజ్ కామెంట్లు లైక్లు షేర్లు ఏం లేవు గురుగారు రాజప్ప ప్రైవేట్ ప్లేస్ మందు గిందు సెటప్ ఇలాంటి రియాక్షన్స్ పడతాయనే ఎవడో చెప్తే తెలియడం కంటే నేనే చెప్దాను వచ్చా జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకున్నా సెంటర్ లో కబడ్డీ సర్దుకుపోయి పద్ధతిగా చెప్పా మళ్ళీ ముందు వచ్చి నిలబడ్డా చౌబయో లేదరా చావు భయం అంటే ఇది మీ మాటలో అనుకుంటా భయపడిపోతున్నాడు మంది మాట కాదు కదా అందుకే భయం లేదు అయినా నేను కొట్లాటకు రాలా కంటెంట్ మాట్లాడదామని వచ్చా పద్ధతిగా నువ్వు చెప్పినట్టు ఈ జిల్లాకు నేను కొత్త ఇక నుంచి నీకు కూడా అన్ని కొత్త కొత్తగా కనిపిస్తాయి ఇప్పుడు నా టాస్క్ ఏంటంటే ఈసారి నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిపించడమే సార్ నేను చెప్పాల్సింది అయిపోయింది నిజంరా నమ్మండి మీరు చెప్పాల్సింది చెప్పేస్తే నేను వినేసి పోతా ఇది జనం ఇది నేను పెట్టిన భయం ఈ రెండింటిని వేరు చేయటం చాలా కష్టం అబ్బా అబ్బా ఏమి డైలాగ్ చెప్పినావయ్యా రాజప్ప అబ్బో ముసలోడికి సిన్న పిచ్చి ఎక్కువే ఆయన ఆయన నువ్వేమో త్రివిత్రం శ్రీనివాస్ లా పంచు వీలేమో బోయ్ యాక్షన్ ఇప్పుడు నేనేం చేయాలి రాజమౌళి హీరోలాగా ఎలివేషన్ ఇవ్వాలా సరే మీరంతగా గులగుల పడుతున్నారు కాబట్టి మీ అందరిలో సరైన రసిక రాజా ఒక్కడు ముందుకు రండి ఒక్కటే పంచ్ పల్స్ రేట్ పెరగకపోతే నా కొడకల్లారా

ఎగిరిగిరి పడుతున్నా పోతో ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా పద చూసుకుందాం ఇక మొదలెడదామా అరే సితూ बोल लिया ఇక్కడ సిట్యుయేషన్ ఏంటో తెలియక నీకు పోస్టింగ్ ఇప్పించాను నేను కోపంతో చేసిన పని వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు డాడీతో మాట్లాడి పోస్టింగ్ మార్పిస్తాను ఓయ్ నువ్వు అలాంటి పనులేం ఏం నువ్వేం నువ్వు నా చేసినా నామజ్గా అయినా సడన్ గా నీలో ఇంత మార్పేంటే ఇది నీకు చూడబడగానే నువ్వు నీలాగే ఉండు ఐ యామ్ రియల్లీ సారీ రా ఆ సారీ ఏదో నాకు చెప్తే నీవొచ్చినా రనే పోతావు స నెగోషియేషన్ డైలాగ్ ఆగరా ఆగరా హే గురు వాట్ ఏ लवली సర్ప్రైజ్ వచ్చి రాగానే పోతానుంటో వెంట్రో అంతర్ చెంటోంటో ఆ జడ్గరా పేపర్ చెసిరా ఐ వాట్ ఏ సారీ రైట్ నౌ హే సారీ కుస ఇంత దూరం వచ్చా వెంట్రో సాది వీడుకు సారీ పట్టరా సారీ అంటే కట్టుకునే సారీ కాదు చెప్పుకునే సారీ రామరా బావ ఇపుడు ఆ ఉన్నమ వరస

నా ఒంటి మీద చొక్కా అలిగితేనే నా ఈగో హట్ట ఉంది అలాంటి నువ్వు నా చొక్కా కూడా తీసుకొని కొట్టే సో నువ్వు నాకు సారి చెప్పేదాకా ఈ మాచలు వదిలే కూర్చలేదు తీసుకెళ్ళ శబ్దం లేగు రాగ రాకొచ్చావు హలెట్ మరేదో ఎంజాయ్ చేయ ఫస్ట్ ఐ నీడే రావర్రా హారా నరేందర్ చెప్పరా సురేందర్ వాడి ఈగోకి మీ వాడు లంగ్గుతాడు ఒక పేడగా రాజు పక్కన ఈగోనే లెక్క చేయలేదు వీడిగో లెక్క అయితే వీడు మాచర్లలో ఫిక్స్

ఆయనకి ఎదురుగా నిలబడి ధైర్యంగా నామినేషన్ వేసినప్పుడు లేడు రాడు ఏమో ఉన్నారేమో వేస్తారేమో ఇన్నేళ్లుగా జరిగింది ఇప్పుడు జరుగుద్దా సార్ ఫోన్ ఒక్క నిమిషం సార్ హలో సార్ నేను పుట్టింది పెరిగింది ఇక్కడే సార్ ఇంకో మూడు నెలలు రిటైర్ అయిపోతున్నా సార్ కానీ ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం ఓటు హక్కు వినియోగించుకున్నాను సార్ నేను పోయేలోపు ఇంకొక్కసారైనా ఓటు వేయాలని కోరిక సార్ కానీ నాది తీరని కోరికలా మిగిలిపోయేలా ఉంది సార్ హలో సార్ ఎక్కడున్నాడు బిజినెస్ డీల్ మీద బయటకు వచ్చాం ఏంటో చెప్పు నామినేషన్ కదా దాని గురించి మాట్లాడదాం ఫోన్ చేశాను ఊర్లోకి వచ్చాక ఫోన్ చేస్తా సరే ఎలక్షన్ల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి రాష్ట్రం మొత్తం రాజకీయ సందడి మొదలైంది ఒక్కసారి మాచర్లలో ప్రజాస్వామ్య బద్దంగా జరుగుతాయి అర్హత కలిగిన ఎవరైనా నామినేషన్ వేసుకోవచ్చంటున్న కలెక్టర్ నామినేషన్ వేసే అభ్యర్థులకు అన్ని రకాలుగా సెక్యూరిటీ కల్పిస్తామన్న కలెక్టర్ వీడేంట్రా వచ్చి రాగానే నామినేషన్ పేరుతో సాగు ఇన్విటేషన్ ఇస్తున్నాడు కొత్తగా వచ్చాడు కదా మాచర్లలో ఎలక్షన్ సార్ ప్రజాస్వామ్యమా అది ఎక్కడుంది అమ్మో నామినేషన్ అంటే ఎత్తావా